జై భీమ్ మిత్రులారా, నా పేరు రవి సిద్ధుల, నేను సిరిసిల్ల జిల్లా MNS అధ్యక్షుడిని. సో ఈ కార్యక్రమంలో భాగంగా నేను ఒక 2 డేస్ తర్వాత వచ్చి జాయిన్ అయ్యాను. ఇంతకుముందు బానాసలో పనిచేశాను, ఇప్పుడు MNSలో పనిచేస్తున్నాను. నరేష్ అన్నతోని కలిసి నడవడానికి గల కారణం ఏంటంటే, అందరూ మామూలుగా పుడతారు, చస్తారు. బట్ కొంతమంది సమాజం కోసం కొంతమంది పనిచేస్తారు. సమాజం మేలు కోసి స్వలాభం కోసం కాకుండా సమాజమే నా కుటుంబం అనుకొని బతికే వాళ్ళలో ఇప్పుడున్న గొప్ప వాళ్ళలో చెప్పుకున్న ఫస్ట్ పేరు నేను bairinaresh అని ఖచ్చితంగా చెప్తాను. ఏ విషయంలో మనం చూసుకున్నా, అరే ఒక మనిషి ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలని చెప్పుకుంటే కొన్నిసార్లు కొన్ని పక్క పెట్టవలసి వస్తుంది. అంటే ఏ మనిషికైనా పాజిటివ్ ఉంటుంది, నెగటివ్ ఉంటుంది. నెగటివ్ లేని మనిషి ఎవరు ఉండరు. బట్ మనకు కావాల్సిన పాజిటివ్ తీసుకొని మనం చైతన్యం అవుతూ మన గురువు చెప్పిన మాటలు వింటూ ఇంకా మనం ఇంకా సమాజాన్ని ఏ విధంగా చైతన్యం చేస్తామనేది ప్రతి పాయింట్, ప్రతి క్షణం, ప్రతిరోజు నేర్చుకుంటూ సమాజం కోసం పనిచేస్తూ ఉంటే మన MNS కూడా అదే విధంగా ప్రగతి పథంలో ముందుకెళ్తుంది. ఎంతోమంది వచ్చారు, ఇప్పుడు 200 మంది వచ్చారు. ఈ 200 మందిలో చివరి వరకు నరేష్ అన్నతో ఉండేవాళ్ళు ఎంతమంది? నేను అనేది ఈ రోజు కాదు,
మొత్తం పూర్తిగా చచ్చిపోయేదాకా ఉండాలా? చచ్చిపోయే రోజు కూడా అన్నతో
నేను ఎందుకు అడిగానంటే ఈ క్వశ్చన్, నరేష్ అన్న మీద అభిమానంతో కొంతమంది వచ్చి ఉంటారు, నరేష్ అన్న భావజాలం నచ్చి కొంతమంది వచ్చి ఉంటారు, నరేష్ అన్నతో కలిసి నడుద్దామని కొంతమంది వచ్చి ఉంటారు. జస్ట్ మైండ్లో ఒక ఇంటెన్షన్ నచ్చిన వాళ్ళ కోసం కొంత టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. ఆ టైం ఎంతవరకు అనేది మీరు మీ మైండ్లో ఒక ఫిక్స్డ్ ఒక అంటే ఇంటెన్షన్ ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్ అంటారు కదా, సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్తే ఎస్ నేను జీవితాంతం ఇతనితో కలిసి నడుస్తానని చెప్పేసి భార్య మనతో పాటు వస్తుంది.
అవునా కదా? వస్తుందా కదా? కొత్త ఇంటి నుంచి ఒక మన ఇంటికి వచ్చిందంటే ఓకే, మైండ్లో ఫిక్స్ అవుతుంది. ఏమనంటే ఓకే, నేను చచ్చినా బతికినా ఇతనితో కలిసి నడుస్తాను, బాధ అయినా కష్టాలైనా సుఖాలైనా కలిసి పంచుకుంటాము, కష్టాలలో బాధలో తోడుగా ఉంటామని చెప్పేసి వస్తుంటారు. ఇప్పుడు మీరు అంతగా చూసింది ఒక ఎత్తు అవుతుంది. ఈ 4 డేస్లో మనకంటూ అరే MNS నాయకుడు అంటే ఇలా ఉండాలి, అన్ని సంఘాలు వేరు, MNS సంఘం అనేది ప్రత్యేకంగా వేరు. ఎందుకంటే అది Bairi Naresh by product. ఏంటంటే నా కుటుంబంలో నా మనిషి అనేవాడు సమాజంలో ఒక మనిషితో మాట్లాడుతున్నప్పుడు కానీ, చూసే చూపు కానీ, మాట్లాడే మాట కానీ, చేసే పని విధానం కానీ ఒక విధమైన సిస్టంలో ఉండాలి. ఆ సిస్టంలో ఉన్నప్పుడే మనకు విలువ ఉంటుంది, మనం చేసే పనికి విలువ ఉంటుంది, మన సంఘానికి విలువ ఉంటుంది. ఏది ఏమైనా మనం మైండ్లో మనకున్న భావాజాలంతో పాటు మనకున్న చెడును కూడా తొలగించుకునే ప్రయత్నం చేయాలి. ప్రతి మనిషిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఉంటుంది. చెడు అంటే ఏంటంటే ఒక మనిషిని చూసే చూపు కానీ, మాట్లాడే విధానం కానీ. ఇప్పుడు నాస్తికులైనంత మాత్రాన మనకు బాగా తెలుసా మనకు? బట్ సమాజంలో ఒక మేరకు చైతన్యం కొంతవరకు ఉన్నాము అంటే దేన్ని నమ్మాలి, దేన్ని నమ్మకూడదు, నమ్మితే ఎందుకోసం నమ్మాల్సి వస్తుంది, ఇది మళ్ళీ తర్వాత మారచ్చు. నిర్ణయం అనేది సైన్స్ పరంగా చూసుకుంటే మారకపోవచ్చు. అలా అని చెప్పేసి అరే నీకు తెలియదురా అని చెప్పేసి మనం ఎదుటి వారితో వాదన పెట్టుకోకూడదు. ఫస్ట్ థింగ్ చెప్పేది ఏంటంటే మన చుట్టూ కూడా మనం ఒక రకంగా ఉంటే డిఫరెంట్గా అనేది, మనం ఒక్కరం ఉంటే 100 మంది ఒక సేమ్ అదే ప్యాటర్న్లో ఉంటారు, వాళ్ళ మైండ్ సెట్ అలాగే ఉంటుంది. మనం ఎంతసేపు నేను చెప్పిందే నిజంరా, నువ్వే అది నమ్మరా, నువ్వు వేస్ట్ కానివిరా, నీకు ఏం తెలియదురా, తెలుసుకోరా, ఈ విధంగా మాట్లాడి దురుసుగా ప్రవర్తిస్తే చాలా ప్రమాదకరం. మనం మాట్లాడే మాట నెమ్మదిగా అర్థమయ్యే విధంగా ఒక సీక్వెన్స్లో ఆలోచింపజేసే విధంగా ఉండాలి, ఆలోచన చేసే విధంగా ఉండాలి. ఎంతసేపు నీ రైట్ నేను రైట్ కాదు, నువ్వు చెప్పింది కూడా రైటే అనుకుంటున్నాను, బట్ నేను ఆలోచించి ఇలా నేను ఈ నిర్ణయానికి వచ్చాను, బట్ మీరు కూడా ఒక్కసారి ఇలా ఆలోచించి చూడండి. ఒకవేళ నేను ఆలోచించింది రాంగ్ అని మీరు నిరూపిస్తే నేను నమ్మడానికి సిద్ధంగా ఉన్నాను. నా యాటిట్యూడ్, నా బిహేవియర్, నా మైండ్లో ఉన్న ఆలోచన మీతో ఏకీభవించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మనం ఎదుటి మనిషికి చెప్పే విధంగా ఉండాలి. అప్పుడే మనం మాట్లాడే మాట మీద విలువ, గౌరవం అనేది పెరుగుతూ ఉంటుంది. అవునా కదా? అది విషయం.